తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావాలన్నదే లక్ష్యంగా గెలుపు గుర్రాలకు మాత్రమే అవకాశాలు కల్పించే పనిలో ఉంది. అందుకు తగ్గట్టుగానే నియోజకవర్గాల్లో ఎమ్మెల్యే అభ్యర్థుల విషయంలో ఆచితూచి నిర్ణయం తీసుకుంటోంది. ఇప్పటికే జనసేన పొత్తుతో మొదటి జాబితాను తొంభై నాలుగు మంది అభ్యర్థులను ప్రకటించిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు రెండు మూడు రోజుల్లో రెండో జాబితాను కూడా విడుదల చేయనున్నారు. మొదటి విడతలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నెల్లూరు సిటీ నుంచి పొంగూరు నారాయణ, రూరల్ నుంచి కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి, గూడూరు పాశం సునీల్ కుమార్, సూళ్లూరుపేట నెలవల విజయశ్రీ, కావలికి కావ్య కృష్ణారెడ్డి, ఉదయగిరికి కాకర్ల సురేష్ పేర్లను ఖరారు చేశారు. ఇక ఆత్మకూరు, కోవూరు, వెంకటగిరి, సర్వేపల్లి నియోజకవర్గాలకు మాత్రం అభ్యర్థుల పేర్లను ప్రకటించలేదు. దాంతో అనేక సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా సర్వేపల్లి, కోవూరు నియోజకవర్గాలపై అనేక ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి. సర్వేపల్లిలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని మారుస్తారన్న ప్రచారం జోరుగా జరుగుతోంది. అందుకు ఊతమిచ్చినట్లుగానే టీడీపీ చేయిస్తున్న ఐవీఆర్ఎస్ సర్వేలున్నాయని అంటున్నారంతా. కొద్ది రోజుల క్రితం సర్వేపల్లికి ఆనం రామనారాయణ రెడ్డి పేరు, ఆ తర్వాత పెళ్లకూరు శ్రీనివాసరెడ్డి పేర్లను ఐవీఆర్ఎస్ సర్వే రికార్డు కాల్స్ వచ్చాయి. తాజాగా నేడు ఇటీవలే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు టీడీపీలో చేరిన డిప్యూటీ మేయర్ పోలుబోయిన రూప్ కుమార్ యాదవ్ ఎమ్మెల్యే అభ్యర్థి అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి అంటూ స్వయంగా చంద్రబాబు నాయుడు వాయిస్తో కాల్స్ వస్తున్నాయి.
నమస్కారం, నేను మీ చంద్రబాబు నాయుడిని. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
రూప్ కుమార్ యాదవ్ అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి. ఈ
దాంతో సర్వేపల్లి నియోజకవర్గంతో పాటు ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. లేటెస్ట్ గా రూప్ కుమార్ పేరు ఎమ్మెల్యే అభ్యర్థిగా సర్వే కాల్స్ రావడంతో వీపీఆర్ చేరికతో జిల్లాలో రాజకీయ పరిణామాలు చకచకా జరుగుతున్నాయని అంతా భావిస్తున్నారు. వాస్తవానికి వైసీపీలో రూప్ కుమార్ యాదవ్ ఉన్నప్పుడే కందుకూరును బీసీకి కేటాయించాల్సి వస్తే రూప్ కుమార్ పేరును కూడా పరిగణలోకి తీసుకున్నారు. అంతలో వీపీఆర్ ఆ పార్టీలో నుంచి బయటకు రావడం, ఆయన వెంటే రూప్ కూడా నడవడంతో ఆ అవకాశం కోల్పోవాల్సి వచ్చిందంటున్నారంతా. ఇప్పుడు తాజాగా సర్వేపల్లికి రూప్ కుమార్ పేరును కూడా పరిగణలోకి తీసుకోవడంతో ఇందులో పెద్ద వ్యూహమే ఉందని అంటున్నారంతా. ఇంతమంది పేర్లు సర్వేలో వస్తున్నా ఇప్పటి వరకు సోమిరెడ్డి పేరు రాకపోవడంతో పలు సందేహాలు వ్యక్తమవుతున్నాయి. సోమిరెడ్డి అనుచరులు, అభిమానులు మాత్రం ఆయనకే టికెట్ వస్తుందన్న నమ్మకంతో ఉన్నారు. సోమిరెడ్డి సైతం తానే పోటీ చేసి కాకానీని ఓడిస్తానని అంటున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ఈ నియోజకవర్గంలో ఎవరికి టికెట్ కేటాయించినా పెద్ద సంచలనమే అవుతుందనడంలో సందేహం లేదు.
తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
ఆనం రామనారాయణ రెడ్డి అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి.
ధన్యవాదాలు. నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
పెళ్లకూరు శ్రీనివాస్ రెడ్డి అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి.
నమస్కారం, నేను మీ చంద్రబాబు నాయుడిని. వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
రూప్ కుమార్ యాదవ్ అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.